కండ్లకుంట విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉంటమే నేరమన్నట్టు నాకు ఇష్టం వచ్చిన డాక్టర్ బాబాసాహే డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను ఏజెంట్గా కూర్చుంటే పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి ఎరా మాదిగినా కొడక నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చున్న ఎంత ధైర్యమారా నీకు ఎన్ని గుండెలు రా నీకు నియోజకవర్గం ఏమంటే గడగడ వణికిపోతుంది ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి ఆయన మూడు వందల మంది వచ్చాడు బయట మొత్తం మంది మార్బలు ఉన్నారు ఆయుధాలతోటి అలాగే అతనెమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుంది నీకు అర్థమవుతుందా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టెళ్ళే ప్రసక్తే లేదు నీ శవమే వెళ్ళొద్ది ఐదు గంటల లోపు నేను చంపి ఏట్లో పడేస్తాను ఆ కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు నేను ప్రశ్నించాను ఏం భయపడలేదు ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా నేను ఏం తప్పు చేశాను ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలాడుతున్నారు బెదిరిస్తున్నారు అని అంటే అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకటరామరెడ్డి షర్ట్ పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు నేను మళ్ళా వెంటనే విదిలుచుకొని ఎంబటి అక్కడ కూర్చొని తర్వాత అక్కడ వెబ్ కాస్టింగ్ జరుగుతుంది సమస్యాత్మకమైన వెబ్ కాస్టింగ్ జరుగుతుంది అక్కడ నా ఆవేదన చెప్దాం పోలింగ్ అధికారులు వింటారు తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు వెబ్ కాస్టింగ్ పనిచేయట్లేదు పోలింగ్ అధికారులు నేను అడిగాను సార్ ఇక్కడ పనిచేయట్లేదు నాకు ఇట్లా సమస్య ఉంది అంటే ఏం చేయలేక నిశ్చ నిశ్చేష్టలు అయిపోయి మేమేం చేయలేము బాబు అక్కడ వాళ్ళు ఎదిరించలేము దయచేసి మమ్మల్ని మీరు ఏం అని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పిఓ గారు ఏపీఓ గారు అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి సో తర్వాత అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడకని ఎంత చూస్తామని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు అక్కడ బూతులో కొట్టారు సార్ బయటికి తెచ్చిన తర్వాత బయట వాళ్ళ ఆయుధాలు ఏమన్నా చేతులు దాంతో ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్ మిగతా మారణ ఆయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి ఫిజికల్గా ఎలిమెట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్లోనే కొట్టారా కొట్టారు కొట్టారా మరి దెబ్బలు భయంకరంగా కమిలిపోయినాయి సార్ అన్ని కూడా నేను తర్వాత అవును వాళ్ళకి చేతులకి వెన్నీ మీద చంపాలనే కొట్టారు నేను చంపాలని తర్వాత తీవ్రం కొట్టిన తర్వాత సరే రే మళ్ళీ వస్తాం సంగతి తేలుస్తామని చెప్పేసి మరలా నా ఇంటికి వెళ్ళారండి నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా పిన్నెల వెంకటరామిరెడ్డి డైరెక్ట్గా వెళ్ళిపోయి రే ఎవడరా నోముల మాణిక్యరావు గారి భార్య పిల్లలు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళు వీలు లేని చెప్పి చెప్పారు చెప్పినప్పుడు నా భార్య భయంతో అయ్యా ఏంటయ్యా అని దగ్గరికి వెళ్తే నా పిల్లలు కూడా ఏమా ఎవరు ఇంతే అన్నాడంట ఏమా ఎవరిని పిల్లలు అని గట్టిగా అడిగితే అయ్యా నా పిల్లలు ఏం చేశారు ఏం అయ్యా అని చెప్పేసి అడుగుతా ఉంటే మా పెద్ద బాబుని ఎరా నా కొడక మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా ఎన్ని గుండెలరా నీకు అని చెప్పేసి తిట్టాడంట మాట్లాడుతుంటే మా బాబుకి ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడంట నా పెద్ద కొడుకు చందు ఆ ఫోన్ తీస్తూ ఉంటే ఒక్కసారికి ఏం మాట్లాడకుండా ఆవేశంతో ఊగిపోతూ ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి నా కొడుకుని తన్నప్పుడు విడవలాడుతూ కుప్పకొలిపోయాడు అక్కడే పిన్నెలు రెడ్డి వెంకటరామరెడ్డి వెంకటరామరెడ్డి తన్నగానే నా చిన్న కొడుకు చూసి అసలు ఏంటి ఇట్లా జరుగుతుంది ఏం జరిగిందని చెప్పేసి తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట ఒక్కసారిగా అతను పక్కన ఉన్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురా నువ్వు అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా మొత్తం దాడి చేసి తన్నుతూ గుద్దుతూ ఆ రాట్లతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెన్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కుప్పగొల్లిపోయి కూర్చున్నాడంట నా భార్య బోర్ను ఏడ్చుకుంటూ అయా నా బిడ్డలను కొట్టొద్దని ఇట్లా అడ్డుపడి నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి తీవ్రంగా కొట్టి నా పెద్ద కొడుకుని వెంటాడారు వీధుల్లో బట్టి పరిగెత్తుతూ బాత్రూంలో తాక్కుని అక్కడ వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సేవ్ అయ్యి నిజంగా దేవుడు మేము బ్రతకాలను ఉంది కాబట్టి ఆ రోజు అట్లా సేవ్ చేసాడో అని తెలియదు సార్ అప్పుడు ఆ పారిపోయిన తర్వాత దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా రైట్ అవును సార్ కొడుతున్నప్పుడు అక్కడ కొంతమంది టీం ఉన్నారు సార్ అక్కడ బూత్ దగ్గర అక్కడ టీము నా భార్య పిల్లలు కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే వాళ్ళ ఫోనే ఒక ఫోనేమో దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఇంకో ఫోన్ ఎవరిదో నాకు పేరు తెలియదు అక్కడ నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజయలు నాకు చూశారు ఒక్కసారిగా చూశాను సార్ వీడియో చూశాను వీడియో వీడియో కాల్ వాళ్ళే నీ భార్య బిడ్డలను కొట్టడం వీడియోలో నీకు చూపించారు చూశాను ఎంత చూసినప్పుడు ఇంకా అసలు నాకంత జరిగిన నేను ఎక్కువ నేను చావుకు తెగించే కూర్చున్నాను సార్ ఎందుకంటే స్వేచ్ఛ కావాలి అక్కడ ఆ అరాచకం పోవాలని ఒక మంచి జరగాలని కూర్చుంటే నా భార్య పిల్లలు చూసిన తర్వాత కూర్చున్నా పాప అవును సార్ గుండె పగిలిపోయి ఇంకా అసలు నేను చచ్చిపోతే బాగుండు వాళ్ళు ఏ పాప మిరుకుని వాళ్ళు ఇట్లా చేస్తున్నారేంటని నాకేం అర్థం కాకుండా గుండె పగిలి నిచ్చేస్తున్నైపోయి ఇక ఏదైతే అదైందని చెప్పేసి అక్కడ నేను భావోద్వేగంతో క్యాక్యులేసాను ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అక్కడ చాలా బోర్న ఒక రకంగా ఇంకా అది భాషతో నేను నాకు ఏ భాష రాసారో అంత ఆ బాధను వర్ణించడానికి అంత జరిగింది సార్ అక్కడ ఆ దాడి చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు నా దగ్గరికి నీ దగ్గరకు వచ్చారు మళ్ళీ సార్ అప్పుడు మా అన్నయ్య వాళ్ళు మా అన్నయ్య పిల్లలు మా వదిన వాళ్ళు వాళ్ళు మొత్తం వాము వాయువు ఇంకా మీ తమ్ముడి శవం వచ్చేది వాళ్ళు రారు ఎందుకు కూర్చున్నాడని చెప్పి బోర్ను విలపిస్తూ ఇక మీరైనా వీళ్ళని సేవ్ చేద్దామనే ప్రయత్నంలో ఇంట్లో పెట్టి తలుపేశారు వదిలేసి మళ్ళీ వాళ్ళని కొట్టడానికి ఈడ్చుకొస్తా ఉంటే పిన్నిళ్ళు రెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన మా పెద్ద వదిన కాళ్ళు పట్టుకుంది అయ్యా ఏం చేశారు పిల్లలు ఏం చేశారా మా మరిది కూర్చుంటే కూర్చున్నారు ఆయన మీద చేసుకోండి పసిబిడ్డలు ఏం చేశారా అని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమె కూడా లాగి పడేశారు అయ్యో ఇంత భయానికి నా జీవితంలో నేను ఎప్పుడు సార్ ఏ గ్రామంలో భారతదేశంలో చదువుకున్న ఏ పుస్తకాలు చదవలేదు ఏ సినిమాలో చూడలేదు విక్రమార్కుడు అనే సినిమా చూసాము ఆ సినిమాలో అనేది చాలా భయానకంగా ఉంటుంది వెయ్యి గ్రామాలు చంబల్లో కలిస్తే మా కండ్లకుంట గ్రామం ఈ కంప్యూటర్ రెండు వేల ఇరవై నాలుగు ఏంటంటే వెయ్యి చంబల్లో గ్రామాలు కలిస్తే వాళ్ళు కలిస్తే మా కండ్లకుంట గ్రామం అంత భయంకరంగా ఉందా అంత భయంకరంగా ఉంటుంది సార్ అది బయటికి రాకుండా దాన్ని అట్లా హైడ్ చేసేసి వాళ్ళు పాలన కొనసాగిస్తూ ఉన్నారు